పరిస్థితుల్లో కూడా రాకూడదు. దీనికి కారణం ఏంటి అంటే ఇక్కడ వాస్తు పురుషుని యొక్క తల భాగం ఉంటుంది, దాంతోపాటుగా ఈశ్వరుడి స్థానం ఉంటుంది, గురువు యొక్క స్థానం ఉంటుంది. వీళ్ళు ఇంటిని ఎప్పుడూ చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ ద్వారం పెట్టడం అనేది నిషేధం. వాస్తుపరంగా ఇక్కడ ద్వారం ఎక్కడ పెట్టరు. మీకు ఎవరైనా ఇక్కడ ద్వారం పెట్టాలి అని అంటే గనక మీరు ఒక్కటే అబ్జర్వ్ చేయండి. పూర్వకాలంలో లేదంటే రాజుల కోటలు కావచ్చు, మహారాజుల పెద్ద పెద్ద విల్లాస్ కావచ్చు, లేదంటే పల్లెటూర్లకు వెళ్ళండి, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఇప్పుడు లేటెస్ట్గా ఏదైతే ఈశాన్యంలో పెట్టండి, లేదంటే ఈశాన్యం పూర్తి మూలకు పెట్టండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి, ఆరు ఇంచులు గ్యాప్ ఇవ్వండి, ఒక ఫీట్ గ్యాప్ ఇవ్వండి, ఇవన్నీ మైండ్లో తీసేసి పురాతన కాలంలో కట్టడాలు ఎలాగున్నాయి, మనకు వాస్తు అనేది ఇప్పుడు చాలామంది ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు చెప్పడం అనేది జరుగుతుంది. సో మీరు పురాతన కట్టడాలు తీసుకోండి. పురాతన కట్టడాల్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఇంటి మొత్తానికి సెంటర్